అందరికీ గుడ్ మార్నింగ్, ఆదాబ్, నమస్కారం. మన జేఆర్ మార్నింగ్ న్యూస్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ ప్రజల మార్నింగ్ న్యూస్లో ప్రత్యేకంగా నిన్న జరిగిన మున్సిపాలిటీ ఎన్నికల ఎన్నికలకు సంబంధించిన అంశాలు చాలా ఉన్నాయి, తెలియ తెలియ తెలుసుకోవాల్సిన అవస- అవకాశం ఉంది. సో మన జేఆర్ మార్నింగ్ న్యూస్ ద్వారా కూడా కొన్ని ఆ, మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో జరిగే ఏ విధంగా ఎన్నికలు జరిగాయి, మరి వాళ్ళు ఎవరికి పట్టం కట్టబోతున్నారు, వాళ్ళ అంచనాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజలు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనే అంశాలపైన మీకు వివరిస్తాను. ఎక్కువ టైం తీసుకోను. సో మార్నింగ్ న్యూస్లో ప్రత్యేకంగా ఉమ్మడి పాలమూరు జిల్లా ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన అంశాలపైనే తెలియజేస్తాను ప్రజల. మొత్తానికి నా తీర్పు రిజర్వ్ అని నాగర్ కర్నూలు సంబంధించిన సాక్షి ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన వార్తలు ఉన్నాయి. సో ఒకసారి చూడండి. జిల్లాలో పో- మొత్తానికి మహబూబ్ నగర్ ఈ విధంగా డివిజన్ యాభై తొమ్మిది, ఒక లక్ష తొంభై నాలుగు వేల ఐదు వందల నలభై ఒకటి ఓటర్లు, ఒక లక్ష ముప్పై ఒకటి వేల ఏడు వందల అరవై ఐదు ఓటు ఓటు హక్కును వినియోగించుకున్నారు. దేవరకద్రలో పన్నెండు వార్డులు, పదివేల డెబ్బై, ఎనిమిది వేల ఆరు వందల పదకొండు అంటే ఓటు హక్కు వినియోగించిన ఓటర్లు ఎనభై ఐదు పాయింట్ యాభై ఒకటి, అంటే మంచిగా పెరిగింది అక్కడ పర్సెంటేజ్. భూత్పూర్ పది వార్డుల్లో పన్నెండు వేల అరవై నాలుగు, పదివేల రెండు వందల నాలుగు, సో ఎనభై నాలుగు పాయింట్ యాభై ఎనిమిది శాతం. ఇట్లా మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినది. వనపర్తి జిల్లాకు చెందిన కొత్తకోట, పెబ్బేరు, అమరచింత, ఆత్మకూరు ఇక్కడ కూడా పర్సెంటేజ్ బాగానే వచ్చింది. గద్వాలు ఈ విధంగానే ఉంది. నారాయణపేట జిల్లా ఈ విధంగానే కనిపిస్తుంది. నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు జిల్లాలో ఈ విధంగానే కనిపిస్తున్నాయి. ప్రజల మొత్తానికి అయితే ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకు మహబూబ్ నగర్ వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓటు ఓటు హక్కును ప్రజలు వినియోగించుకున్నట్లు కనిపిస్తుంది. అక్కడ నుంచి అరవై నుంచి డెబ్బై శాతం మహబూబ్ నగర్ కార్పొరేషన్ ఆ, మహబూబ్ నగర్ కార్పొరేషన్ వశం కాబోతున్నట్టు కనిపిస్తుంది. మా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వైపు మహబూబ్ నగర్ కార్పొరేషన్ ఆ, వెళ్ళే విధంగా కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ వైపు. ఇకపోతే దేవరకద్రలో కాంగ్రెస్ అధికార పార్టీ వైపు కనిపిస్తుంది. భూత్పూర్లో ఆ విధంగానే కనిపిస్తుంది. వనపర్తి వనపర్తిలో ఇక్కడ బీజేపీ బీజేపీ కాంగ్రెస్ పార్టీ మధ్యలో హోరాహోరీగా జరిగినట్టు కనిపిస్తుంది. మరి హో- హోరాహోరీలో కా- కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఎవరిది పై చేయి నిలుస్తుంది అనేది రేపు ఫలితాలు తెలియబోతుంది. అయితే బీజేపీ మాట ఎక్కువ అనిపిస్తుంది. ఏది ఏమైనా మరి ఫలితాలు రాబో రాబోతున్నాయి, మళ్ళీ చూడాల్సిన అవసరం ఉంది. కొత్తకోటలో అదే పరిస్థితి కనిపిస్తుంటే కొత్తకోటలో అధికార పార్టీ వైపు కనిపిస్తుంది. పె- పెబ్బేరు పెబ్బేరు వచ్చేసి బీఆర్ఎస్ పార్టీ వైపు కనిపిస్తుంది. అమరచింత వచ్చేసి అధికార పార్టీ వైపు కనిపిస్తుంది. ఆత్మకూరు వచ్చి అధికార పార్టీ వైపు కనిపిస్తుంది. గద్వాల గద్వాల కాంగ్రెస్ పార్టీ వైపు కనిపిస్తుంది. సుమారు అక్కడ కూడా డెబ్బై నాలుగు శాతం డెబ్బై నాలుగు పాయింట్ యాభై ఏడు శాతం పోలింగ్ అయింది. ఐజా, అల్లంపూరు, వడ్డేపల్లి ఈ పరిధిలో మొత్తం అదే విధంగా కనిపిస్తుంది. ఎందుకంటే క- అక్కడ గద్వాల స్పెషల్ ఏంటంటే అక్కడ రెండు వర్గాలు ఉన్నాయి. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా సరితా తిరుపతి యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీ వీళ్ళు. అంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థులు పోటీ చేసి కొంతమంది నిలబడి మరి బీఆర్ఎస్ పార్టీకి అక్కడ ఏ ద- చోటు దక్కకుండా చోటు ఇవ్వలే ఇవ్వలేదని కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే అక్కడ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చూసినా అనుకూలంగా తీర్పు వచ్చే విధంగా కనిపిస్తుంది. కాకపోతే నారాయణపేట నారాయణపేటలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జిల్లా. సో ఇక్కడ ఇక్కడ కూడా మద్దూరులో బిగ్ ఫైట్ నడిచినట్టు కనిపిస్తుంది. ఇక్కడ నారాయణపేట అక్కడ బీజేపీ ఓటు కూడా బాగానే ఉంది. మరి ఏది ఏమైనా ఎవరికి అనుకూలంగా పట్టం కట్టారు అనేది కూడా కోస్గిలో కూడా అదే పరిస్థితి. మక్తల్లో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా అయితే కనిపిస్తుంది. ఇంకా పోతే ఇట్లా వచ్చేసి ఈ విధంగా అయితే అక్కడ బిగ్ ఫైట్ జరిగినట్టు కనిపిస్తుంది మద్దూరులో, ఇక్కడ కోస్గిలో. ఇకపోతే అన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కోస్గి మద్దూరు, మరి చూడాల ఫలితాలు ఏ విధంగా ఉంటుంది. నాగర్ కర్నూలు జిల్లా వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య హోరాహోరీ జరిగినట్టు కనిపిస్తుంది. మరి అక్కడ ఎవరు ఓట్లు చీల్చారు, మధ్యలో ఇతర పార్టీ నుంచి బీజేపీ ఏ విధంగా తీసుకుపోయింది అనేది కూడా తెలియబోతున్నాయి. వాళ్ళే న్యాయ నిర్ణేతలుగా కనిపిస్తున్నారు ఇక్కడ. సో అదేవిధంగా కల్వకుర్తి, కల్వకుర్తిలో కాంగ్రెస్ పార్టీ వైపు కనిపిస్తుంది. అక్కడ కూడా ఎనభై శాతం ఎనభై పాయింట్ అరవై ఎనభై పాయింట్ ఎనభై శాతం పోలింగ్ అయినట్టు కనిపిస్తుంది. ఇకపోతే కల్ కొల్లాపూర్ కొల్లాపూర్ పంతొమ్మిది వార్డులో పంతొమ్మిది వేల మూడు వందల యాభై ఆరు పంతొమ్మిది వేల ఐదు వందల ఐదు మంది పంతొమ్మిది వందల మూడు వందల ముప్పై యాభై ఆరు మందికి పదిహేను వేల ఐదు వందల ఐదు మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగిస్తున్నారు. ఎనభై పాయింట్ పది శాతం అక్కడ పోలింగ్ జరిగింది. సో అక్కడ ఇక్కడ వచ్చేసి ఇక్కడ మంత్రి జూపల్లి కృష్ణారావు గారేమో ఇక్కడ ఏమంటారు, డెబ్బై ఐదు మున్సిపాలిటీలు ఇవి, పంతొమ్మిదికి పంతొమ్మిది స్థానాలు మేము మావే కైవసం చేసుకుంటామని కొల్లాపూర్ మున్సిపాలిటీ క్లీన్ స్వీప్ చేస్తామని మంత్రి జూపల్లి కృష్ణారావు గారు చెప్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఖచ్చితంగా అధికార పార్టీకి మేము బిగ్ ఫైట్ ఇచ్చాము అనేది వాళ్ళు చెబుతున్నారు. మరి వీళ్ళ తీర్పు ఏ విధంగా రాబోతుంది అనేది రేపు చూడాల్సిందే. కానీ ఇప్పటి వరకు మనకు అందుతున్న ఫలితం అంటే ఇప్పటి వరకు మనకు ప్రజల నుంచి వచ్చిన అభిప్రాయాలు ఇదే ఫైనల్ అని కాదు, ఏదైనా ప్రజా తీర్పే ఫైనల్, అధికారికంగా ప్రకటనలే ఫైనల్. సో ఇది మాత్రం మనం ఇచ్చిన అంచనాలు మాత్రం ఇక కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు దాకా ఫైనల్ అయినట్టు కనిపిస్తుంది. పద్నాలుగు పద్నాలుగు ఫోర్టీన్ అంటే ప్లస్ వన్ పదిహేను అనుకూలంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఐదు ఐదు ఐదింట్లో బిగ్ ఫైట్ నడిచినట్టు కనిపిస్తుంది. మళ్ళీ ఐదింట్లో ఎవరు గెలిపోతున్నారు, ఎవరు ఓడుతున్నారు అనేది కూడా తెలియబోతుంది. ఎందుకంటే ప్రజలు సైలెంట్గా ఓటు వేశారు ఈ మున్సిపాలిటీలో. సైలెంట్గా అందరూ ఈ మున్సిపాలిటీలో అందరూ జనాన్ని ప్రలోభాలకు గురి చేశారు. డబ్బులు, వస్తువులు, చీరలు అనే రకాలుగా పంచుతూ ముందుకు వచ్చారు. కానీ ఇక్కడ ఏం జరిగింది, మరి ఎవరికి ఓటు వేశారు అనేది తెలియదు. ఎందుకంటే ఓటు హక్కు వినియోగించుకొని జనం సైలెంట్గా వెళ్ళిపోయారు అక్కడ ఓటర్లు. మరి ఎవరికి పట్టం కట్టబోతున్నారు? కొన్ని వార్డులు యాక్చువల్ ఓటు హక్కును చాలా మంది వినియోగించుకోలేదు, కొందరేమో కొన్ని చోట్లనేమో ఓటు హక్కును బ్రహ్మాండంగా వినియోగించుకున్నారు. వాళ్ళు ఏంది అక్కడ ఏ ఫలితం రాబోతుంది అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఫలితాలు రేపటి వరకు వెయిట్ చేయాల్సిందే. ఇది ప్రజలను మనకు జేఆర్ మారి న్యూస్లో మనం అందిస్తున్నది. మొత్తానికి జిల్లా అధికంగా కాంగ్రెస్ పార్టీ వైపే ప్రజలు మొగ్గు చూపినట్టు కనిపిస్తుంది. సో ఇది ప్రజలు మన జేఆర్ మారి న్యూస్ను నచ్చితే మీరు లైక్ చేసి మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.